హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. మన న్యూస్ అండ్ పాలిటిక్స్ ఛానల్కి స్వాగతం. సంక్షేమ పథకాలపైన జెన్యూన్ అప్డేట్స్ చెప్తాను. ప్లీజ్ జర లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరి రాజకీయాలపైన కూడా విశ్లేషణ చేస్తాను, లైవ్ అప్డేట్స్ కూడా చెప్తాను. ఈ ఛానల్ ద్వారా జర సపోర్ట్ చేయండి. మరి ఈరోజు అప్డేట్ అయితే ration cards, కొత్త ration cards మార్చి 1న లక్ష వరకు పంపిణీ చేయబోతున్నారు అని పొన్నం ప్రభాకర్ ఇంతకుముందు ప్రకటన అయితే చేసిండు. మొన్న నుంచి చెప్తున్నప్పటికీ ఇంకో ప్రకటన అయితే పొన్నం ప్రభాకర్ అయితే ఈరోజు ప్రకటన చేయడం జరిగింది. మార్చి 1న ఎన్నికల కోడ్ లేని జిల్లాలు రంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్ ఈ 3 జిల్లాలు అయితే ఫస్ట్ వీక్లో ఫస్ట్ ఒక్కొక్కటి మార్చ్ 1 రోజే మరి పంపిణీ చేస్తారంటే, మరి మా ఎన్నికల కోడ్ తర్వాత మార్చి 8 తర్వాత మిగతా జిల్లాలు, రాష్ట్రం అంతటా మిగతా జిల్లాలు అయితే పంపిణీ చేయబోతున్నారు. మరి తొలి విడతలో 5,12,000 కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. మరి దీంట్లో ఈ అర్హులైన వాళ్ళు ఎంపిక చేసి ఇస్తారు. మరి ఈ ration cards ప్రక్రియ అయితే 10 సంవత్సరాల నుంచి ఇవ్వలేదు కాబట్టి ఎక్కువ అప్లికేషన్లు వస్తున్నాయి, ఇంకా వస్తూనే ఉన్నాయి. మీ సేవకి ఇచ్చారు కదా ఆల్రెడీ నిరంతర ప్రక్రియ అని మీ సేవకు కూడా ఇచ్చారు. ఎవరైతే మార్పులు చేర్పులు, అడ్రస్ మార్పులు, కొంతమంది కొత్త వాళ్ళు పెళ్లి చేసుకున్న వాళ్ళు వీళ్ళంతా రేషన్ కార్డులు ఇంకా అప్లై చేసుకోవచ్చు. ఇది అయితే నిరంతర ప్రక్రియ అంటున్నారు. మరి అయితే మరి గుడ్ న్యూస్, కొంతమందికి పేదలు చాలా సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఇది ఒక గుడ్ న్యూస్. చాలామందికి లబ్ధి అయితే పొందబోతున్నారు. ఇదైతే 1,00,000 కార్డ్స్ అయితే ఇవ్వబోతున్నారు. మరి మిగతా పథకాలపైన, మిగతా రాజకీయాలపైన మరో వీడియో చేస్తాను. ప్లీజ్ జర సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. మరి ఇదైతే నిజంగా ఇస్తారు ఈ మార్చ్లో చాలా వరకు చాలామందికి లబ్ధి పొందుతారు కొంతవరకైనా. ఇదైతే నిజం. Thank you.